అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం నుండి ఇరవయవ వచనం వరకు.
ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము నుండి ఇరవయవ వచనము వరకు. అందువలన అనేకుల ప్రార్థన ద్వారా
అందువలన అనేకుల ప్రార్థన వలన
మాకు కలిగిన కృపావరము కొరకు
మాకు కలిగిన కృపావరము కొరకు
అనేకుల చేత మా విషయమై
అనేకుల చేత మా విషయమై
కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును.
కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును.
మా అతిశయమేదనగా
మా అతిశయం ఏదనగా
లౌకిక జ్ఞానము అనుసరింపక
లౌకిక జ్ఞానము అనుసరింపక
దేవుడు అనుగ్రహించు
దేవుడు అనుగ్రహించు పరిశుద్ధతతోను నిష్కాపట్యముతోను
పరిశుద్ధతతోనూ నిష్కాపట్యముతోనూ దేవుని కృపనే అనుసరించి
దేవుని కృపనే అనుసరించి
లోకములో నడుచుకుంటిమనియు
లోకములో నడుచుకుంటే
విశేషముగా
విశేషముగా
మీ ఎడలను నడుచుకుంటిమనియు
మీ ఎడలను నడుచుకుంటే
మా మనస్సాక్షి సాక్ష్యమిచ్చుటయే.
మా మనస్సాక్షి సాక్ష్యమిచ్చుటే.
మీరు చదువుకొని
మీరు చదువుకొని
మీరు చదువుకుని
పూర్తిగా గ్రహించిన సంగతులు తప్ప
పూర్తిగా గ్రహించిన సంగతులు తప్ప
గ్రహించిన
మరేవియూ మీకు వ్రాయుటలేదు.
మరేవియు మీకు వాయలేదు.
కడవరకు వీటిని ఒప్పుకొందురని
కడవరకు వీటిని ఒప్పుకుందురని నిరీక్షించుచున్నాము.
నిరీక్షించుచున్నాము. మరియు మన ప్రభువైన యేసు యొక్క దినమందు
మరియు మన ప్రభు అయిన యేసు యొక్క దినమందు మీరు మాకెలాగో అలాగే మేము
మీరు మాకేలాగో అలాగే మేము మీకును
మీకు
మీకును
అతిశయ కారణమై ఉందుమని
అతిశయ కారణమై ఉందుమని
కారణమై ఉంది.
మీరు కొంత మట్టుకు మమ్మను ఒప్పుకుని ఉన్నారు.
మీరు కొంత మట్టుకు మమ్మల్ని ఒప్పుకొని ఉన్నారు.
నన్ను మట్టికి మమ్మల్ని ఒప్పుకుని ఉన్నారు.
మరియు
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 ఈ నమ్మిక గలవాడనై
ఈ నమ్మిక గలవాడినై
మీకు రెండవ కృపావరము లభించినట్లు
మీకు రెండవ కృపావరం లభించినట్లు
లభించినప్పుడు
మొదట మీ యొద్దకు వచ్చి
మొదట మీ యొద్దకు వచ్చి
మీ యొద్ద నుండి మాసిదోనియాకు వెళ్ళి
మీ యొద్ద నుండి మాసిదోనియాకు వెళ్ళి
మాసిదోనియా నుండి మరలా మీ యొద్దకు వచ్చి
మాసిదోనియా నుండి మరలా మీ యొద్దకు వచ్చి
మీ చేత యూదయకు సాగనంపబడవలెనని
మీ చేత యూదయకు సాగనంపబడవలెనని ఉద్దేశించి తిని.
ఉద్దేశించి తిని. కావున నేనిలాగు ఉద్దేశించి
కావున నేను ఇలాగ ఉద్దేశించి
చపల చిత్తుడనుగా నడుచుకుంటున్నా
చపల చిత్తుడిగా నడుచుకుంటున్నా
అవును అవునని చెప్పుచు
అవును అవునని చెప్పుచు
కాదు కాదనునట్టు
కాదు కాదనున్నట్టు ప్రవర్తింపవలనని నా యోచనలను
ప్రవర్తింపవలెనని నా యోచనలను శరీరానుసారముగా యోచించుచున్నానా?
శరీరానుసారములుగా యోచించుచున్నానా?
దేవుడు నమ్మదగిన వాడు గనుక
దేవుడు నమ్మదగిన వాడు కనుక
మేము మీకు చెప్పిన వాక్యము
మేము మీకు చెప్పిన వాక్యము
చెప్పిన
అవునని చెప్పి కాదనున్నట్టుగా ఉండలేదు.
అవునని చెప్పి కాదనట్టుగా ఉండలేదు.
చెప్పి
మా చేత, అనగా నా చేతను, సిల్వాను చేతను, తిమోతి చేతను, మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు
మా చేత, అనగా నా చేతను, సిలువాను చేతను, తిమోతి చేతను, మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడు యేసుక్రీస్తు
యేసుక్రీస్తు అవునని చెప్పి కాదను వాడై ఉండలేదు గాని,
అవునని చెప్పి కాదై ఉండలేదు కానీ,
ఆయన అవునను వాడై ఉన్నాడు.
ఆయన అవునని వాడై ఉన్నాడు.
దేవుని వాగ్దానములు ఎన్ని అయినను
దేవుని వాగ్దానం ఎన్ని అయినను అన్నియు
అన్నియు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి.
క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నాయి.
గనుక మన ద్వారా
గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి.
దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి.